Welcome to Star nine News.
M L A Jare Adinarayana ఆదేశాల మేరకు అన్నపురెడ్డిపల్లి మండలంలో సంబరాలు. ఎన్నో ఏళ్ల కల తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం హర్షణీయమని, బడుగు బలహీన పార్టీల అభివృద్ధి చేయాలంటే కాంగ్రెస్తోనే సాధ్యమని, ఎస్సీ వర్గీకరణ బిల్లు చేపట్టడం ఆనందకరమని మాజీ డీసీసీ సభ్యుడు కట్టా శివ అన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. దీనికి సహకరించిన మంత్రులకు, నియోజక ఎమ్మెల్యే జారే ఆదినారాయణకు ధన్యవాదాలు తెలిపారు. మండల అధ్యక్షులకు, జిల్లా అధ్యక్షులకు అభినందనలు తెలియజేశారు.
తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మరియు మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ముఖ్యంగా మన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి చర్య ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళతోనే సాధ్యపడింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదవాడి ప్రభుత్వం. కేవలం ఒక కాంగ్రెస్ పార్టీతోనే ఏదైనా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి అనేది కేవలం ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది తప్ప మిగతా ఏ పార్టీ కూడా చేయలేదు. ఇటువంటి ముఖ్యంగా జారే ఆదినారాయణ గారికి మేము మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం.